హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ నెల జనవరి 25వ తేదీన ఆదివారం నాడు మహారథసప్తమి పండుగ వచ్చింది. సుమారు 22 సంవత్సరాల తర్వాత ఎలాంటి అద్భుతమైన రథసప్తమి ఏర్పడబోతుంది. రథసప్తమి నాడు సూర్యభగవానుడు జన్మించాడు. ఆదివారంతో రథసప్తమి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ వీడియో మీ కంట పడిందంటే మీపై సూర్యభగవానుడి అనుగ్రహం ఉన్నట్టే. ఇక మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రథసప్తమిని ఎవరూ వదులుకోకండి. రథసప్తమి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జనవరి 25 ఆదివారం రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యుడు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఆదివారం కదా అని పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి. ఇక ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేసుకోవాలి. మీరు చేసే రథం ముగ్గు తూర్పు ముఖంగా ఉండాలి. రథంలో గీసే తాడులు మీ ఇంటికి గడప వరకు తీసుకురావాలి. ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే సప్తమి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో అదృష్టం తగ్గిపోతుంది. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తరిగిన కూరగాయలు తినకూడదు. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చిక్కుడుకాయ కూర తినాలి. ఈ రోజు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. అయితే విశేషంగా ఈ రథసప్తమి నాడు తలపైన 7 జిల్లేడు ఆకులు, 7 రేగిపళ్ళు పెట్టుకొని తలస్నానం చేయాలి. జిల్లేడు ఆకులు రేగిపళ్ళతో తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే మీకు జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే తలపైన 7 చిక్కుడు ఆకులు పెట్టుకొని తలస్నానం చేయండి. అలాగే రావి ఆకులతో కూడా తలస్నానం చేయవచ్చు. జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లేడు ఆకుల నుండి ఔషధాలు బయటకు వచ్చి మన శరీరంలోకి చేరుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఈ విధంగా ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటి బయట తూర్పు ముఖంగా నిలబడి రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్టే. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రథసప్తమి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ గోధుమల దీపాన్ని వెలిగించండి. మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో గోధుమల దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఒక ఇత్తడి ప్లేట్లో గోధుమలు పోసి గోధుమల పైన ఒక మట్టి ప్రమిద పెట్టి 7 ఒత్తులు విడిగా వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. ఈ దీపాన్ని పసుపు కుంకుమలతో పూలతో అందంగా అలంకరించి సూర్యుడికి నమస్కారం చేసుకొని గోధుమల దీపాన్ని నమస్కరించుకోండి. అయితే ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు. మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో మాత్రమే ఈ గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా గోధుమల దీపం వెలిగిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ రథసప్తమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి నాడు ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనలాభం కలిసి వస్తుంది. అలాగే ఈ రథసప్తమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఈ రోజున పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడిగి స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పాలు పొంగించి ఆ పాలలో కొత్త బియ్యం, బెల్లం, కొంచెం నెయ్యి, అలాగే యాలకులను వేసి పరమాన్నం తయారు చేయండి. ఈ పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించండి. చిక్కుడు ఆకులపైన పరమాన్నాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. చిక్కుడు ఆకుపైన వేడివేడి పరమాన్నాన్ని నివేదిస్తే ఆ ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోనికి చేకూరుతాయి. ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. అయితే చిక్కుడు ఆకులు అందుబాటులో లేనివారు తమలపాకు పైన నైవేద్యాన్ని సమర్పించండి. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు ఎరుపు పుష్పాలతో దేవుడిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మనలో చాలామంది రథసప్తమి నాడు చిక్కుడుకాయలతో రథం తయారు చేసి ఆ రథాన్ని పూజిస్తారు. ఎందుకంటే ఈ రథసప్తమి పండుగ నాడు సూర్యభగవానుడు 7 గుర్రాల బంగారు రథం పైన ఉత్తరాయణ పుణ్యకాలంలో సంచరిస్తారు. కాబట్టి ఆ సూర్యరథానికి ప్రతీకగా 7 చిక్కుడుకాయలతో రథం తయారు చేసి ఈ రథానికి మీ పూజ గదిలో పెట్టి కుంకుమ బొట్లు పెట్టి రథానికి పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈరోజు చిక్కుడుకాయలతో రథం చేసి పూజిస్తే చర్మ వ్యాధులు, కంటి సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. పూజ పూర్తయిన తరువాత ఈ రథంలో ఉన్న 7 చిక్కుడుకాయలు తీసి కూరలో వండుకొని తినాలి. అయితే అంతేకాని పూజించడం చిక్కుడుకాయలను బయట పడేయకండి. ఇక మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి మొక్క ముందు బియ్యపిండితో రథం ముగ్గును వేసి తులసి కోటలో దీపారాధన చేయండి. ఈ రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ సూర్యుడు చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకొని నమస్కారం చేసుకోండి.
ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకండి. ఆదివారం వచ్చింది కదా అని మాంసాహారం, మద్యం జోలికి వెళ్ళకండి. ఈ రోజున మాంసాహారం తింటే లేనిపోని కష్టాలు వెంటాడుతాయి. ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీకు పట్టిందల్లా బంగారం అయిపోతుంది. ఎరుపు రంగు సూర్యుడికి ప్రీతికరమైనది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈ రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో బాగా అభివృద్ధి చెందాలంటే గోమాతకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకోండి. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, వ్యాపారాల్లో అధిక లాభాలు కలిసి వస్తాయి. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి త్వరగా ధనవంతులు అవ్వాలంటే ఈరోజు గోమాతకు బెల్లం తినిపించండి. ఖచ్చితంగా మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు గోవుకు రొట్టెలు తినిపించండి. అప్పులన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఎవరైతే దురదృష్టంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ రథసప్తమిన రాగి ఉంగరాన్ని కొని మీ వేలికి ధరించండి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం నశించి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఇక ఎవరైతే కటిక పేదరంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక తమలపాకు పైన తడికందతో గుండ్రంగా సూర్యుడి రూపం గీసి ఆ తమలపాకుకు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసి వచ్చి త్వరగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. కాబట్టి వివాదాలకు దూరంగా ఉండండి. భార్యాభర్తలు గొడవలు పడకూడదు. అలాగే పగటిపూట నిద్రపోకూడదు. ఇక ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఈ రోజు ఉపవాసం ఉంటే జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు సూర్య యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ రోజున తప్పనిసరిగా ఆదిత్య హృదయం జపించాలి. అలాగే ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా ఒక్కరు రెండు వస్తువులను దానం చేయాలి. గొడుగు మరియు చెప్పులు. ఈ రెండు వస్తువులను దానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.